నమస్తే అండి. ఈ తీగ మొక్క వేరొక చెట్టుకు అల్లుకొని పెరుగుతాయి. అడవి ప్రాంత కాలువ ప్రక్కన కనిపించడంతో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవి పొదల వంటి గుబురుగా ఉండే ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తాయి. ఆంగ్లంలో mucuna monosperma అని, సాధారణంగా నీగ్రో బీన్స్ మరియు ఆక్సీ I beans అని పిలుస్తారు. కాయలు గోధుమ రంగు ప్యాడ్ కలిగి అందులో గుండ్రని ఆకారపు గింజలు కలిగి ఉంటాయి. ఇవి fabaceae కుటుంబానికి చెందినవి. తెలుగులో gurrapu gacha మరియు doolagondi అని పిలుస్తారు. ఉపయోగాలు సౌందర్య సాధనాలకు, ఔషధాలలో ప్రయోజనకరంగా ఉపయోగపడతాయి. ఇందులో భాగాలు పార్కిన్సన్స్ వ్యాధికి వ్యతిరేకంగా వైద్యులు సాధారణంగా ఉపయోగిస్తారు. నాడీ సంబంధిత స్థితి, నరాల కణాలకు సమస్యలకు, కామెర్లు, మధుమేహం, జ్వరం వంటి అనేక రకాల సమస్యలకు చికిత్స చేయడానికి గింజలు, ఆకులను ఉపయోగించబడుతుంది. ఈ మొక్క యాంటీ డయాబెటిక్, యాంటీ మైక్రోబయల్ లక్షణాలను కలిగి ఉంటాయి. అలాగే ఆయుర్వేదంలో నాడీ కండరాల రుగ్మతల కోసం ఉపయోగించబడతాయి. ఈ మొక్క గింజలను కొన్ని ప్రాంతంలో ఆహారం కోసం స్థానికంగా వినియోగిస్తారు.